హాయ్, నమస్తే. నేను ఐదు సంవత్సరాల క్రితం నుండి కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాను. సుమన్ టీవీలో గ్రాండ్ వాక్ పౌడర్ ఎక్స్ప్లెయిన్ చేయటం చూశాను. అది చూసి తెప్పించుకున్నాను. అది తీసుకున్న తర్వాత నా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గి ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. వాక్ చేస్తున్నాను, మెట్లు దిగుతున్నాను, అంతా బాగుంది.
బేసిక్గా ఇప్పుడు ఇది తొడ ఎముక, ఇది కాలు ఎముక అనుకోండి, మధ్యలో గుజ్జు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గుజ్జు కరిగిపోవడం మొదలుపెట్టిన తర్వాత వేరియస్ రీజన్స్, వయసు రీత్యా కావచ్చు, లేదంటే బరువు ఎక్కువ ఉండొచ్చు, లేదంటే ఎక్కడన్నా ఏదన్నా యాక్సిడెంట్లు అవి ఇవి అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల ఆ గుజ్జు దెబ్బతిన్నప్పుడు ఈ కాలు ఈ కాలు దగ్గరకు వచ్చి ఎముకలు ఒకదానికొకటి రాపిడి జరగడం వల్ల నొప్పి వస్తుంది అనమాట.
ఓకే.
సో బేసిక్ ప్రాబ్లం ఏంటంటే గుజ్జు కరిగిపోవడం మొదలుపెట్టింది.
హ్మ్.
ఆ సమయంలో గ్రాండ్ వాక్ ఏంటంటే ఈ గ్రాండ్ వాక్ అనేది డైటరీ సప్లిమెంట్ మేడం. దీంట్లో మొత్తం ఎనిమిది ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఒకటి glucosamine thousand five hundred milligram, chondroitin వచ్చేసి twelve hundred milligram, curcumin thousand five hundred milligram, Boswellia serrata two fifty mg, piperine fifteen mg, collagen forty mg, vitamin C eighty mg, Pinus gerardiana bark extract hundred mg. ఈ విధంగా ఒక ఎనిమిది రకాల సప్లిమెంట్స్ క్లినికల్ ట్రయల్స్లో ఏ డోస్ అయితే వాడినారో ఆ డోస్ ఇవ్వడం జరిగింది. రోజుకు ఒక సాచెట్ వాళ్ళు తీసుకుంటూ పోతే గనక, అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఒక సాచెట్లో ఉన్న పౌడర్ మొత్తం మిక్స్ చేసుకొని, అది ఆరెంజ్ ఫ్లేవర్, అది భోజనం తర్వాత మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ భోజనం తర్వాత తాగుతూ పోతే ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వాడితే సిగ్నిఫికెంట్గా నొప్పులు తగ్గిపోతాయి.
ఇది ఇప్పుడు ఏ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి పనిచేస్తుందండి? ఇది ఇప్పుడు దీన్ని సప్లిమెంటరీ అనాలా? లేకపోతే ఏంటిది? బూస్టరా?
డైటరీ సప్లిమెంట్, ఇది dietary supplement for knee pain reduction.
ఇమ్యూనిటీ బూస్టరా?
ఆ రకంగా ఉపయోగపడుతుంది.
ఏజ్‌తో సంబంధం లేదా?
ఏజ్తో సంబంధం లేదు మేడం, ఏ ఏజ్లోనే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది డైటరీ సప్లిమెంట్, ఇది ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ కాదు.
ఓహో! దీని ప్రోడక్ట్ అన్ని రకాలుగా ప్రూవ్ చేయబడింది.
ఫుడ్,
అప్రూవల్ ఉంది.
అవును అవును, వీటిలో వాడినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ మీద క్లినికల్ ట్రయల్స్ ఉన్నాయి.
అన్నీ. అఫోర్డబుల్ ప్రైస్‌లో ఉంటదండి?
ఇప్పుడు ఒక సాచెట్ వచ్చేసి మామూలుగా హండ్రెడ్ అండ్ సిక్స్ రూపీస్ ఉంటుంది మేడం.
ఓహ్!
మనం డిస్కౌంట్ తర్వాత హండ్రెడ్ రూపీస్కి ఇస్తాం ఒక సాచెట్ ఒక రోజుకి.
హండ్రెడ్ అండ్ సిక్స్ రూపీస్ అంటే సిక్స్ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారా అండి?
అవును మేడం, దీంట్లో పది సాచెట్స్ ఉంటాయి.
ఎన్ని ఉంటాయి అందులో?
కానీ మనం ఇచ్చేది ఏంటంటే మినిమం వన్ మంత్ తీసుకోమని చెప్పి చెప్తాం.
ఆ!
ఎందుకంటే పది రోజులకు వస్తాయి, రోజుకు ఒక సాచెట్.
పది అంటే ఎన్ని రోజులు వస్తాయి? రోజుకు ఒకటా? ఓకే.
సో ఒక ముప్పై సాచెట్లు తీసుకొని కానీ వాడుకుంటే ముప్పై రోజుల పాటు అప్పుడు వాళ్ళకి సిగ్నిఫికెంట్గా నొప్పులు తగ్గడం తెలుస్తుంది అనమాట.